మార్కాపురం పట్టణంలో రాజ్యలక్ష్మి కాలనీకి చెందిన షేక్ మౌలానికి ఒక నెలకి సరిపడే సరుకులను నీడ్ అండ్ డీడ్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు రాజేష్ కుమార్ అందజేశారు. పేద కుటుంబానికి చెందిన షేక్ మౌలాని కూలి పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తుండేది. ఇటీవల ఓ ప్రమాదంలో ఆమె గాయపడి నడవలేని స్థితిలో ఉంది. ఈ విషయం తెలుసుకున్న విజన్ న్యూస్ టీవీ వారు కొంతమంది జర్నలిస్టులు కలిసి ఆమెకి వారి నివాసంలో సరుకులను అందజేశారు. రాజేష్ కుమార్, వెల్లంపల్లి సుబ్బారావు, దుర్గాప్రసాద్ మరియు ఉద్యోగ ఉపాధ్యాయ pensioners J A C chairman Madasu Ranganayakulu, vice chairman Nallabothula Srinivasarao, deputy secretary Devuluti Shankar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మార్కాపురం పట్టణంలోని రాజ్యలక్ష్మి కాలనీ మౌలాని అనే ఆమెకు మరి ఆమె ఈ రాజ్యలక్ష్మి కాలం కాలనీలో నివసిస్తూ ఉన్నారు. మరి ఆమె అనారోగ్య అనారోగ్య రీత్యా సమస్యలలో ఉన్న విషయాన్ని deed and need and deed అనేటువంటి స్వచ్ఛంద సంస్థ ఆ సమస్యను టేకప్ చేసి ఈరోజు మరి సుబ్బారావు గారు, మరి ఆ నీడ్ అండ్ డీడ్ సొసైటీ అధ్యక్షులు రాజేష్ కుమార్ గారు, మరి దుర్గా ప్రసాద్ గారు, మరి ఆ Andhra Pradesh B C J A C action committee అధ్యక్షులు రంగనాయకులు గారు, జిల్లా జాయింట్ సెక్రటరీ మరి కాసయ్య గారు, మరి వైస్ చైర్మన్ నల్లబోతుల శ్రీనివాసరావు గారు, మరి రాష్ట్ర డిప్యూటీ సెక్రటరీ మన దేవులుడి శంకర్ గారు, మరి వీరందరూ కలిసి ఈరోజు నీడ్ అండ్ డీడ్ సొసైటీ ఆధ్వర్యంలో మరి మౌలానికి మరి చిరుపాటి ఈ సరుకులు, ఈ రేషన్ అందజేయటము మరి చాలా సంతోషకరం. మరి ఇటువంటి కార్యక్రమాలు ఈ నీడ్ అండ్ డీడ్ సొసైటీ మరెన్నో చేసి ఈ సమాజంలో పేదలు, బడుగులు, బలహీన వర్గాలకు ఈ సంస్థ సేవ చేసి వారి యొక్క సేవలు మరి మూడు పూలు ఆరు కాయలు కాసే విధంగా మరి ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలని మరి నేను కోరుకుంటూ, మరి మార్కాపురం పట్టణంలో ఇలాంటి సమస్యలు ఎక్కడున్నా కానీ మరి సుబ్బారావు గారు కానీ, రాజేష్ కుమార్ గారు కానీ, దుర్గా ప్రసాద్ గారు కానీ, వీరి బృందము ఈ సంస్థ వాళ్ళు ఇలాంటి సమస్యలను సేకరించి వారికి సహాయం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.